జై శ్రీమన్నారాయణ. ఇది ఈరోజు రెండో భాగం. మనము ఉద్దేశపూర్వకంగా చేసే బాధ పెట్టిన వారిని మనం ఎప్పటికీ క్షమించకూడదు. నిజం తెలిస్తే అందరూ పరాయి వారిలా కనిపిస్తారు. అందుకే కానీ అందరూ మన వాళ్ళని భ్రమలో బ్రతకటమే మంచిది. జీవితం నాకు నేర్పిన పాఠం ఏమిటంటే, ఎవరి నుండి ఎలాంటి ఆశలు పెట్టుకోకపోవడమే మంచిది. మీతో ఎంత మోసం జరిగినా, మిమ్మల్ని ఎవరు ఎంతగా వంచించినా మీరు మాత్రం ఎవరికి అన్యాయం చేయకుండా ఉండటం చాలా మంచిది. అప్పుడు ఎప్పుడు మీ జీవితంలో విజయం సాధిస్తారు. ఈ రోజుల్లో ఎవరికైనా అవసరం ఉన్నంత వరకే ఎదుటి వారి కోసం సమయం ఉంటుంది. అవసరం తీరిపోయాక ఎవరు పట్టించుకోరు. మీరు మీ జీవితంలో మౌనంగా ఉండటం నేర్చుకుంటే మీకు చాలా విషయాలు వినిపిస్తాయి, చాలా నిజాలు కనిపిస్తాయి. నా జీవితంలో నా వెనుక నా గురించి చెడుగా మాట్లాడుతుంటే మౌనంగా వినే వ్యక్తి నాకు అవసరం లేదు. ఇతరులతో అబద్ధం చెప్పడం కంటే మనకు మనమే అబద్ధం చెప్పుకోవడం చాలా ప్రమాదకరం. ప్రేమ అనే చీకటిలో రాళ్ళు కూడా కరిగిపోతాయి. ఇకపై పరాయి వాళ్ళ గురించి ఏమంటాము? మన అనుకున్న వాళ్ళే మారిపోయినప్పుడు ఈ కాలంలో ప్రతి ఒక్కరిని మీ సొంతం అనుకోవడం మానేయండి. అప్పుడు జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. నిజానికి హాస్యం అనేది తెలివిగా చేసే ఒక అవమానం. జీవితంలో చెడు కాలం రావడం కూడా అవసరమే. అప్పుడే మన వాళ్ళ ముసుగులో తొలగి ఎవరు పరాయో తెలుస్తుంది. కొందరిని ఎప్పటికీ క్షమించకూడదు. దాని వలన ఎవరైనా మనల్ని విడిచి వెళ్ళిపోయినప్పుడు పర్వాలేదు, వెళ్ళిపోతే వెళ్ళిపోని. ఈ రోజుల్లో ఈ ప్రజలు ఎంతగా దిగజారిపోయింటే వారికి కేవలం వాళ్ళ ప్రయోజనం మాత్రమే కావాలి. మీరు ఎంత నిజాయితీగా బంధాలను నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేసినప్పటికీ ప్రజలు అంత ఎక్కువగా మీ మనసును గాయపరుస్తూ ఉంటారు. మీ భావోద్వేగాలు, మీ సమయం, మీ డబ్బు చాలా విలువైనది. వాటికి ఎక్కడ గౌరవం లభిస్తుందో అక్కడే ఖర్చు చేయండి. ఈ ప్రపంచంలో ఎత్తుగడలకు దూరంగా ఉండండి. ఇక్కడ మనం మంచిగా ఉన్నా చెడుగా ఉన్నా ఎవరికీ పట్టదు. ప్రజలు మనని పేరుతో గుర్తుపట్టవచ్చు, కానీ గుర్తుంచుకునేది మాత్రం మన స్వభావాన్నే. మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు ఉపయోగపడాలి, సంతోషంలో అయితే ఇతరాలు కూడా నాశనం చేయడానికి వస్తారు. ఈనాటి ప్రపంచంలో తప్పు చేసిన వారికంటే మంచిగా ఉండే వారికి ఎక్కువ శిక్ష పడుతుంది.
జీవితంలో తప్పులు వ్యక్తులు వచ్చినందుకు ఎప్పుడూ బాధపడకండి. ఎందుకంటే ఆ తప్పుడు వ్యక్తులు కూడా నీకు ఏదో ఒక సరైన గుణపాఠము నేర్పిపోతారు. అందరినీ గౌరవించండి, కానీ మీకు ఎంత గౌరవం లభిస్తుందో ఎదుటి వారికి అంతే గౌరవాన్ని మీరు ఇవ్వండి. మీరు మారిపోయినందుకు ఎవరు కూడా బాధ లేదు, కానీ నమ్మినందుకు నాకే సిగ్గుగా ఉంది. చాలాసార్లు ఒక వస్తువు మన జీవితం నుండి వెళ్ళిపోయిన తర్వాతే దాని విలువ మనకి తెలుస్తుంది. దుఃఖం అనేది మన మెదడు సృష్టించేది. మనం ఎంత ఎక్కువగా ఆలోచిస్తే దుఃఖం అంతగా పెరుగుతుంది. డబ్బు వస్తే గౌరవం కూడా వస్తుంది, కానీ గుర్తుంచుకోండి, ఆ గౌరవం డబ్బుకు, మీ వ్యక్తిత్వానికి కాదు. ఒకప్పుడు ప్రజలు ఏమనుకుంటారు అనే భయపడే వారిని ఇప్పుడు నేనే వారికి ఏదైనా అనేస్తానే అని భయపడుతున్నారు. నమ్మక ద్రోహి అయిన స్త్రీ తనను తాను గొప్పగా భావిస్తుంది, కానీ నిజానికి ఆమె ఎక్కడైనా మోయించబడ్డ డోలు లాంటిది. ఏ మనిషి తనంతట తానుగా మారడు. జీవితంలో జరిగే కొన్ని సంఘటనలు మనిషిని మార్చేస్తాయి. సరైన దిశ, సరైన సమయం తెలియకపోతే ఉదయిస్తున్న సూర్యుడు కూడా అస్తమిస్తున్నట్టుగా కనిపిస్తాడు. కష్టాలు దూదితో నిండిన బస్తా లాంటివి. చూడడానికి చాలా బరువుగా పెద్దగా అనిపిస్తాయి, కానీ మోయడం మొదలు పెడితే చాలా అలకగా ఉంటాయి. చాలా ఒక స్త్రీని అందరూ ప్రేమించవచ్చు, కానీ ఆమెకి గౌరవం ఇచ్చే మగవారు చాలా తక్కువ మంది ఉంటారు. ఒకరిని అర్థం చేసుకోకుండా ఇష్టపడకండి, అలాగే ఒకరు అర్థం చేసుకోకుండా ఎవరిని దూరం చేసుకోకండి. ఎందుకంటే శ్రద్ధ అనేది మనసులో ఉంటుంది, మాటలో కాదు. కోపం మాటలో ఉంటుంది, మనసులో కాదు. మనిషి కంటే అతని మంచి స్వభావానికే ఎక్కువ విలువ ఉంటుంది. కొందరు ఒక్క క్షణంలోనే మనసుని గెలుచుకుంటారు, మరికొందరు ఒక జీవితాంతం కలిసున్నా మనతో గెలుచుకోలేరు మనసును. ఊరుస వెళ్ళే వాతావరణాన్ని బట్టి రంగులు మారుస్తూ ఉంటుంది. మనిషి అవకాశాన్ని బట్టి రంగు మారుస్తాడు. ఈ ప్రపంచంలో అత్యంత అదృష్టవంతులు ఎవరంటే ఎవరి దగ్గరైతే తినడానికి అన్నం, పడుకోవటానికి చోటు, సంపాదించుకోవటానికి డబ్బు, ధర్మం కూడా ఉండాలి. ఈ తర తప్పు తనకు కనిపించని వ్యక్తికి ఎప్పుడూ దూరంగా ఉండండి. ఎవరికైనా మద్దతు ఇవ్వాలనుకుంటే అందరి ముందు ఇవ్వండి. దానివల్ల మీరు శత్రువు అనిపించుకుంటారు, కానీ ద్రోహి అనిపించుకోరు. 100 మంది శత్రువులని సంపాదించుకుంటే ఎవరూ ఏమీ అనలేదు, కానీ ఒక్క స్నేహితుణ్ణి చేసుకుంటే వేల ఏళ్ళు నా వైపు చూపాయి. జ్ఞాపక శక్తి బలహీనంగా ఉండటం అంత చెడ్డ విషయమేం కాదు. ఎందుకంటే ప్రశాంతంగా లేని వారు ఎవరంటే ప్రతి విషయాన్ని గుర్తుంచుకునేవారే.
ప్రేమ అనేది బలహీనమైన హృదయం ఉన్నవారు వాడే ఆట కాదు. దెబ్బలు తింటూ ఉంటే ఆత్మ కూడా వణికిపోతుంది. జీవిత ప్రయాణంలో ఇది అందరి కథే. ఒకరు రహస్య స్నేహితుడు, మరొకరు జీవిత భాగస్వామి. నిజాయితీ అనేది మద్యం చేతంలా మారిపోయింది. కొందరు దాన్ని వదలరు, మరికొందరు దాన్ని అసలు ముట్టుకోరు. ప్రజలు తమ ముఖాలను సుఖంగా ఉంచుకుంటారు, తన అందరి దృష్టి దానిపైనే ఉంటుందని. కానీ హృదయం కర్మలను శుభ్రంగా ఉంచుకోరు, ఎందుకంటే వాటిపై భగవంతుని దృష్టి ఉంటుందని మర్చిపోతారు. ప్రపంచంలో మూడు రకాల ప్రజలు ఉంటారు. ఇతరుల కష్టాలను చూసి బాధపడేవారు, ఇతరుల సుఖాన్ని చూసి బాధపడేవారు, మరియు ఏ కారణం లేకుండా అనవసరంగా బాధపడేవారు. మనిషి పెద్దయ్యాక బాల్యాన్ని, పెళ్ళయ్యాక తల్లిదండ్రులను, పిల్లలు పుట్టాక తోబుట్టువులను, ధనవంతుడయ్యాక పేదరికాన్ని మర్చిపోతాడు. ఇది సహజం. చివరికి వృద్ధాప్యంలో తాను మర్చిపోయిన పాత విషయాలన్నింటినీ గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. ప్రపంచంలో లక్షలాది చెట్లు ఉటకల వల్లే మొలిశాయి. అవి తమ ఆహారం కోసము విత్తనాలన్నీ భూమిలో దాచిపెట్టి ఆ స్థలాన్ని మర్చిపోతాయి. అలాగే మీరు కూడా మంచి పనులు చేసి మర్చిపోండి. సరైన సమయం వచ్చినప్పుడు అవి తప్పకుండా ఫలిస్తాయి. మీ గౌరవం అనేది మీ ముందు మిమ్మల్ని పొగిడే మాటలలో కాదు, మీ వెనక మీ గురించి మంచిగా చెప్పే మాటలలో ఉంటుంది. మాటలు మనకు ఉచితంగానే దొరుకుతాయి, కానీ వాటిని మనం ఎలా ఉపయోగించేస్తామో దాని ప్రకారమే మనం మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. అవసరం పడినప్పుడు తెగిపోయిన బంధాలు కూడా మళ్ళీ కలుస్తాయి. మీకు నచ్చని విధంగా ఇతరులతో ప్రవర్తించకండి. కిచిడీని గిన్నెలో వండితే అది అనారోగ్యాన్ని నయం చేస్తుంది. అదే కిచిడీని మెదడులో వండితే అది మనిషిని అనారోగ్యాన్ని గురి చేస్తుంది. కొన్ని విషయాలని సహించడం కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే మనలో కూడా ఎన్నో లోపాలు ఉన్నాయి. వాటిని ఇతరులు సహిస్తున్నారు కదా. జీవితాన్ని మన సొంత కాళ్ళపైనే జీవించాలి. ఇతరుల భుజాలపై కేవలం శవాలు మాత్రమే మోయబడతాయి. అజ్ఞాని తన తప్పును దాచిపెట్టి గొప్పవాడని అనుకుంటాడు. జ్ఞాని తన తప్పును సరిదిద్దుకుని గొప్పవాడవుతాడు. నన్ను ఇష్టపడని వారితో నాకు ఏ సమస్య లేదు. నన్ను ఇష్టపడినట్లు నటించే వారితోనే నాకు సమస్య. ఇక్కడ ప్రతి ఒక్కరికి పగుల నుంచి చూడడం అలవాటు, కానీ తలుపు తెరిస్తే తను పలకరించడానికి కూడా ఎవరు రారు. తప్పు అనేది వీపు లాంటిది, మనకు ఎదురుగా కనిపిస్తుంది, మనది కనిపించదు. ఎవరి ఆలోచనలు ఎలా ఉంటాయో వారు అలాంటి కథలని సృష్టిస్తారు. కొందరు పక్షుల కోసం తుపాకీ పట్టుకుంటారు, మరికొందరు నీళ్లు పెడతారు. మిత్రమా, ఈ ప్రపంచంలో జీవించడానికి ఉత్తమమైన స్థలాలు రెండే. ఒకటి ఎవరిదైనా హృదయంలో ఉండటం, మరొకటి ఎవరిదైనా ప్రార్థనలో ఉండటం. ఎవరైనా నా వెనుక నా గురించి చెడుగా మాట్లాడితే నాకు సంతోషంగా ఉంటుంది, ఎందుకంటే కనీసం వారికి నా ముఖం మీద మాట్లాడే ధైర్యం లేదని. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.